గురుదత్త దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. అటు ముందుకు పోబోక. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. వెళ్ళమ్మ వెళ్ళు. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త. మధ్యలో ఇరకద్దు. జై గురుదత్త. లాస్ట్ పోవాలి. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
నడవాలి దాదా.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. లైన్ తీయన్న.
లైన్ మొత్తం వస్తుంది.
జై జై గురుదత్త.
ఇటు పో, లోపల పో.
దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
ఓకేనా?
దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త. ఒకటే ఇచ్చేది. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. అటీరమ్మ అటీర. జై గురుదత్త రావాలి ఇక్కడికి. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. ఒకటే ఇస్తారు. చివరి మనిషి రావాలి. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి.
అయిపోయినాయిగా?
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త.
జై అట్లివరు. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. అట్లివరండి, అట్లివరు, ఒకటే ఇస్తారు మనిషి. జరగాలి మీరు. జై జై గురుదత్త, జై జరుగునా, పక్కకు కూర్చో.
జరగాలి, జరగాలి.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త.